హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Hyderabad properties. మీకు ఇప్పుడు వచ్చేసి వరంగల్ హైవేకి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న హౌస్ చూపిస్తున్నాను. వెస్ట్ ఫేసింగ్లో హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ వెస్ట్ ఫేసింగ్లో మనకు రెడీ టు మూవ్, మొత్తం కంప్లీట్ అయిపోయింది వర్క్ అనేది. మనకు జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా ఉంది. స్టెప్స్ కింద ఇది మనకు ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది వర్క్ మొత్తం. హైవేకి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది వరంగల్ హైవే. ఇక్కడ చెంగిచర్ల బ్రిడ్జ్ వర్క్ అయితే స్టార్ట్ అయ్యి ఎక్కడైతే మనం స్టార్టింగ్ ఎక్కుతామో కరెక్ట్ ఆడికి వెళ్ళిపోతాం. ఇక్కడ నియర్ బై కమిషనరేట్ ఆఫీస్ ఉంది. జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో కమిషనరేట్ ఆఫీస్ ఉంది. వెస్ట్ ఫేసింగ్ వంద గజాలు. మనకు వచ్చేసి ప్రైస్ వచ్చేసి sixty eight lakhs, small negotiable ఉంటుంది, తగ్గుతుంది. హౌస్ మొత్తం చూసుకున్నట్టయితే ఫుల్ మొత్తం మనకు వైట్ మార్బల్స్ ఉంది. హౌస్ మొత్తం చూసుకున్నట్టయితే కంప్లీట్ అయిపోయింది. పీర్జాదిగూడ కమాన్ నుంచి జస్ట్ ఒక three point five K M distance ఉంటుంది. ఉప్పల్ మెట్రోకి వచ్చేసి ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది ఈ లొకేషన్ నుంచి. మాస్టర్ బెడ్రూమ్లో మనకు అటాచ్ బాత్రూమ్, ఒకటి వెస్టర్న్ వస్తుంది, ఒకటి ఇండియన్ వస్తుంది. వర్క్ అది మనకు వచ్చేసి బెడ్రూమ్లో మాస్టర్ బెడ్రూమ్లో వెస్టర్న్ ఉంది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్, మొత్తం ఫాల్ సీలింగ్. మనకు ఎనీ బ్యాంక్ వెళ్ళినా ఎయిటీ పర్సెంట్ అయితే లోన్ వస్తుంది. ఇక్కడ online services, Swiggy, Zomato, school buses, autos, cab, Rapido facilities అన్నీ ఉన్నాయి. Full developing area. మనకు ఒకటి కామన్ వచ్చింది, ఇది కామన్ బాత్రూమ్. మనం చూసుకున్నట్టయితే మేడిపల్లి కమాన్ వచ్చేసి జస్ట్ ఈ లొకేషన్ నుంచి one point five K M distance వస్తుంది. చక్క వరంగల్ హైవే మనకు జస్ట్ చూసుకున్నట్టయితే వన్ కిలోమీటర్. ఓపెన్ కిచెన్, మనకు ఓపెన్ కిచెన్ రూమ్ ఇది. ఇవి సెల్ఫ్స్. ఇక్కడ నియర్ బై మనకు మల్టీ స్పెషల్ హాస్పిటల్స్ కూడా ఉన్నాయి. ఇది చిల్డ్రన్ రూమ్. ఈ చిల్డ్రన్ రూమ్ చుట్టుపక్కల అయితే అన్ని సోల్డ్ అవుట్ అయిపోయి ఫ్యామిలీస్ ఉంటారు. Full developing area. మనకు లొకేషన్ వచ్చేసి పర్వతపురం, పీర్జాదిగూడ మున్సిపాలిటీ, సిపిఆర్ రోడ్. మనకు ఇక్కడ కమిషనరేట్ ఆఫీస్ దగ్గరలో వస్తుంది హౌస్ అనేది. బ్యాక్ సైడ్లో ఇది వాషింగ్ మిషన్ పాయింట్ అవుట్ బట్టలు ఉతుకోవడానికి. ఇది మనకు సపరేట్గా సంపు, బోరు. చుట్టుపక్కల చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ అన్ని సోల్డ్ అవుట్ అయిపోయి ఫ్యామిలీస్ ఉంటున్నారు.
ఈ మనం ఉప్పల్ మెట్రో నుంచి ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. హౌస్ విజిట్ చేయాలనుకుంటే నా నెంబర్ కాల్ చేయండి, నేను చూపిస్తాను. ఇక్కడ పక్క పక్కనే టూ హౌసెస్ ఉన్నాయి. మీ ఫ్రెండ్స్, కొలీగ్స్, బ్రదర్స్ ఎవరైనా ఉంటే రెండు పక్క పక్కనే కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. మనం చూసుకున్నట్టయితే ఇక్కడ రూఫ్ కూడా ఉంది. ఇక్కడ రూఫ్ ఉంది. టూ హౌసెస్ పక్క పక్కనే ఉన్నాయి. చూసుకున్నట్టయితే ఇక్కడ నార్త్లో కూడా డోర్ ఉంది. ఫేసింగ్ వచ్చేసి వెస్ట్. వంద గజాలు, sixty eight lakhs negotiable. Drainage ఉంది. మనకు ఫ్రంట్ సీసీ రోడ్ రాలేదు, అది కూడా అయిపోతుంది, వస్తుంది. ఇక్కడ అన్నీ అందుబాటులో ఉన్నాయి మనకు. స్కూల్స్, కాలేజ్, ఆన్లైన్ సర్వీసెస్ అన్నీ ఇక్కడ అన్నీ అందుబాటులో ఉన్నాయి. మీరు కానీ మీ ఫ్రెండ్స్, మీ కొలీగ్స్ ఎవరైనా సరే open plus two B H K independent house సర్చింగ్లో ఉన్నట్టయితే వీడియో అయితే షేర్ చేయండి, నా నంబర్ ఇవ్వండి. ఏ లొకేషన్లో కావాలని కామెంట్ అయితే పెట్టండి. ఆ లొకేషన్లో వీడియో తీసి అప్లోడ్ చేయడానికి మ్యాక్సిమం అయితే ట్రై చేస్తాను. మనం హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ ప్రాపర్టీ అయితేనే పోస్ట్ చేస్తాము మన ఛానల్లో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.